శ్రీకాకుళం పట్టణ కేంద్రంలో ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో జరిగే ఏఐవైఎఫ్ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలి అని ఏఐవైఎఫ్ మాజీ జాతీయ కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య అన్నారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం సిపిఐ ఆఫీస్ క్రాంతి భవన్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రతి ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి ఆ హామీని తుంగలో తొక్కారని నిరుద్యోగులకు తీవ్ర మోసం చేశారన్నారు. దేశంలో నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మహిళలపైన, లక్ష నలభై తొమ్మిది వేల నాలుగు వందల నాలుగు చిన్నపిల్లలపైన దాడులు, అత్యాచారాలు జరిగినా ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వం వాటిని నిలువరించే పరిస్థితి లేదన్నారు. ఉత్తరాంధ్రకు జీవనాధారంగా ఉన్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు కేంద్ర ప్రభుత్వం పూనుకోవడం, కేంద్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వత్తాసు పలకడం ఉత్తరాంధ్ర ప్రజల మనోభావాలను దెబ్బతీయడమే అని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ, ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి మొజ్జోడ యుగంధర్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి జి నాగభూషణం, ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కొన్న శ్రీనివాసరావు, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి సిహెచ్ రవి, ఏఐవైఎఫ్ నాయకులు అరవింద్, వసంతరావు తదితరులు పాల్గొన్నారు.
అని యువజన సమాఖ్య ఏ వైపుగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క సభలు జరగబోతా ఉన్నాయి. ఈ సభల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే లక్షలాది మంది యువతలేకి కార్పొరేట్ల సంపద పునః పంపిణీ చేయాలనేటువంటి డిమాండ్ను యువతలేకి తీసుకొని పోవడానికి యువజన సమాఖ్య తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉంది. నేడు దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పనలో ప్రభుత్వాలు, పాలక వర్గాలు వాగ్దానాలు చేయడం తప్ప ఆచరణలో ఉపాధి కల్పించేటువంటి చర్యలకు ఏమాత్రం కూడా తీవ్రమైనటువంటి నిర్ణయం తీసుకోవడం లేదు. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పన చేస్తామని చెప్పేసి నమ్మబలికారు. ఇప్పటికీ పన్నెండవ సంవత్సరంలోకి వచ్చింది. అయినా కూడా కేంద్ర ప్రభుత్వం కూడా వైఫల్యం చెందింది. రాష్ట్రంలో కూడా నూతన పరిశ్రమల ఏర్పాటులో ఏమాత్రం కూడా శ్రద్ధ కనిపించడం లేదు. ఎక్కడ కూడా ఈ పది పదిహేను సంవత్సరాల కాలంలో ఒక నూతన పరిశ్రమను ఏర్పాటు చేశాం, ఒక పదివేల మందికి ఉపాధి కల్పించామని చెప్పేసి పాలక ప్రభుత్వాలు, ప్రతిపక్ష ప్రభుత్వాలు ఏ ఒక్కటి కూడా చెప్పడానికే ఆస్కారం లేనటువంటి పద్ధతుల్లో రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి కుంటుపడినటువంటి పరిస్థితి ఈరోజు కళ్ళ ముందు కనిపిస్తుంది.
విధంగా యువతకు ఉపాధి అవకాశాలు మృగ్యమైపోయి యువకులంతా కూడా సంఘ విద్రోహ శక్తులుగా మారేటువంటి అవకాశాన్ని ఈ పాలక ప్రభుత్వాలే కల్పిస్తున్నాయని చెప్పేసి మేము అఖిల భారత యువజన సమాఖ్యగా భావిస్తూ ఉన్నాం. నిన్ననే మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడికి విశాఖపట్నం చంద్రబాబు నాయుడు గారు, ఇంకొక వైపున పవన్ కళ్యాణ్ గారు పొగడ్తలతో ముంచెత్తారు. కానీ పక్కన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంటును ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. దాన్ని కాపాడదాము, ఇక్కడ కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉంది. ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ను సాధించడానికి విద్యార్థులు, యువకులు ముప్పై రెండు మంది ప్రాణాలు బలిదానం చేశారు. అనేక మంది రైతాంగం రెండు లక్షల ఎకరాలు పైచిలకు వారు భూములను దానం చేశారు. ఈరోజు ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కావడం ఇష్టం లేక కార్మిక వర్గం ఆందోళన చేస్తూ ఉందంటే దాని గురించి ఈ ముగ్గురు ఏ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ అక్కడ నక్కలగండి దగ్గర మాత్రం మిట్టల్ స్టీల్ ప్లాంట్ ఒకటి తీసుకొని వస్తున్నాం, దానికి సంబంధించి భూసేకరణ కూడా అయిపోయింది. ఐదు వేల ఎకరాలు కావాల్సి వస్తే రెండు వేల ఎకరాలకు మాత్రమే అక్కడ పరిహారం చెల్లించి ఇంకా మూడు వేల మంది రైతులకు పరిహారం కూడా చెల్లించలేని పరిస్థితి ఒకవైపు ఉంది. అంటే ఉన్న పరిశ్రమను మిట్టల్ లాంటి పరిశ్రమ తీసుకొని వచ్చి దీన్ని అమ్మకానికి పెట్టాలనేటువంటి కుత్సిత ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక్కడ ఇటువైపు అటువైపు ఉన్నటువంటి లెఫ్ట్ రైట్ ఉన్నటువంటి వాళ్ళు పొగడతలతో ముంచెత్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం అఖిల భారత యువజన సమాఖ్య ఏ వైపుగా ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు ఈ భారతదేశంలో సాధించినటువంటి ప్రగతి ఏంటి, ఆయన ప్రగతి కావాలి, వెనకబడ్డ రాయలసీమ ఎలా అభివృద్ధి కావాలి, పరిశ్రమలు స్థాపించకుండా ప్రాజెక్టులు పూర్తి చేయకుండా మీరు కేవలం వాగ్దానాల్లో ముంచెత్తారా అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఏదో పెద్ద ప్రగతి సాధించినట్టు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం గట్టిగా ప్రకటిస్తుంది. ఏం ప్రగతి సాధించారు మీరు? మేము ఒక మాట వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మంది ఈరోజు అలాంటి మహిళల పైన పెద్ద ఎత్తున హత్యలు, అత్యాచారాలు జరిగాయి. ఒక్క లక్ష ఇరవై ఎనిమిది వేల పైచిలకు చిన్న చిన్నపిల్లల పైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. అయినా భారత ప్రభుత్వం బేటీ బచావో బేటీ పడావో అంటాం తప్ప వాళ్ళు రక్షించినటువంటి పాపాన పోయలేదు. కాబట్టి ఇలాంటి ఇత్యాది అంశాలపైన అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ ఈ యొక్క మహాసభలో ప్రధానంగా చర్చించి దీనిపైన దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పోరాట కార్యక్రమాన్ని తీసుకోవడంతో పాటు ముఖ్యంగా ఉత్తరాంధ్ర అభివృద్ధి పైన, ఉత్తరాంధ్ర అభివృద్ధిలో ఉన్నటువంటి ఈ నిరుద్యోగుల యొక్క భవిష్యత్తు పైన ఈ మహాసభలో చర్చించి పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ మహాసభను విజయవంతం చేయడానికి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి వ్యాపార వర్గాలు, వాణిజ్య వర్గాలు, రాజకీయ శక్తులు, ఇతరేతర మిత్రులు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మేము హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాము.
శ్రీకాకుళంలో మొట్టమొదటిసారిగా ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది తారీఖుల్లో జరుగుతున్నాయి. గతంలో అఖిల భారత యువజన సమైక్య రాష్ట్ర జిల్లా కార్యదర్శిగా, అధ్యక్షుడిగా గతంలో పనిచేసి ఉన్నాం కాబట్టి ఆ సంఘానికి సంబంధించినటువంటి మహాసభలు జిల్లా కేంద్రంలో జరుగుతున్నటువంటి సందర్భంగా ఆ మహాసభలు జయప్రదం కావాలనే ఆకాంక్షతో ఈరోజు ఆ సంఘానికి అనేక రకాలుగా సహాయపడుతున్నాం. సహాయపడాలని చెప్పేసి దాతలకి, పట్టణ ప్రజలకి, జిల్లా ప్రజలకి రంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడం లేదు సరికదా, ఈరోజు ఉద్యోగాల్లో ఉన్నటువంటి వై.